హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ప్రజెంట్ వచ్చేసి నేను ఈరోజు అయితే కర్ణాటక రాష్ట్రంలో అయితే ఉన్నాను. ఇప్పుడు నేను షెల్ పెట్రోల్ బంక్లోకి వచ్చాను. ఎందుకంటే ఇక్కడ మనము ఆ, ఎప్పుడు నేను డీజిల్ కొట్టించిన అదర్ స్టేట్లో షెల్ పెట్రోల్ బంక్లో అయితే కొడతాను. ఎందుకంటే ఇక్కడ వీళ్ళ మర్యాద అలా ఉంటుంది. ప్లస్ వచ్చేసి మనం వెహికల్ వచ్చిన వెంటనే వీళ్ళైతే సైడ్ పెట్టి కీ ఆఫ్ చేయమంటారు. కీ ఆఫ్ చేసిన తర్వాత మనం ఆ, ఇక వీళ్ళైతే డీజిల్ పడతారు. డీజిల్ నేనైతే ఈరోజు ఫుల్ ట్యాంక్ చేసుకున్నాను. రెండు వేల రెండు వందల చిల్ల అయితే అయింది. ప్లస్ మనం డీజిల్ పట్టిన ప్రతిసారి ఆ, వీళ్ళు మనకైతే ఖచ్చితంగా మిర్రర్ అనేది క్లీన్ చేయిస్తారు. మనకు కావాలంటే టైర్లు గాలి కూడా ఫ్రీగా చెక్ చేయిస్తారు. ప్లస్ వచ్చేసి వీళ్ళు వీళ్ళ అవుట్లెట్లో ప్రతి అవుట్లెట్ దగ్గర మనకు తినడానికి తాగడానికి స్టాల్స్ అనేది ఉంటుంది షెల్ వాళ్ళవే. ఇక్కడ మనకి ఏం కావాలన్నా దొరుకుతాయి. అందుకని నేను ప్రతిసారి షెల్ పెట్రోల్ బంక్లోనే తీసుకు డీజిల్ పడతాను. ఇప్పుడు నేను డీజిల్ పట్టే ప్రాంతం వచ్చేసి వీకోట నుండి కుప్పం వెళ్ళే మార్గం మధ్యలో కర్ణాటక బార్డర్ అయితే తగులుతుంది. అందుకు అయితే ఇక్కడ పడుతున్నాను. మన ఆంధ్రాతో పోల్చుకుంటే అక్కడ డీజిల్ చాలా తక్కువ.